అధికారులే అమ్మా నాన్నలయ్యారు. అంగరంగ వైభవంగా అనాథ యువతి వివాహం. కరీంనగర్ కళాభారతిలో పెళ్లి జరిపించిన జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి, మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ. వివరాల్లోకి వెళ్తే అనాథకు వివాహం జరిపించడం చాలా ఆనందంగా ఉందని, మౌనికకు ఎల్లవేళలా అండగా ఉంటామని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి తెలిపారు. ఈ సందర్భంగా మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ మాట్లాడుతూ అనాథలకు పెద్దన్న రేవంత్ రెడ్డి నిరంతరం తోడుగా ఉంటుందని తెలిపారు. బాజా భజంత్రులు, మేళ తాళాలు ఒకవైపు, పెద్ద ఎత్తున అతిథులు, వేద పండితులు మంత్రోచ్చారణలు మరోవైపు, కోలాహల సందడి సందడి. కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి ఆధ్వర్యంలో జిల్లా యంత్రాంగం సాయం అందించిన సందర్భం అది. అదొక వైభవోపేతంగా జరిగిన ఘట్టం. సాంప్రదాయబద్ధంగా నిర్వహించిన వివాహ వేడుక. ఈ వేడుకకు కరీంనగర్లోని కళాభారతి ఆడిటోరియం వేదికగా అయింది. ఈ పెళ్లికి పెద్దలందరూ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి, మానకొండూరు ఎమ్మెల్యే సత్యనారాయణ పెద్దలుగా వ్యవహరించారు. వివాహ వేడుకకు ఒక ప్రత్యేకత ఉంది. మహిళా అభివృద్ధి సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో బాల సదనంలో పెరిగిన ఓ అనాథ యువతికి ఆదివారం కరీంనగర్ కళాభారతి జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి ఆధ్వర్యంలో వివాహ మహోత్సవం అంగరంగ జరిపించారు. ఆ యువతికి తల్లిదండ్రులు లేరు. అనాథ అయినా ఎలాంటి లోటు రాకుండా అధికారులే అమ్మానాన్నలయ్యారు.